ఈ కాంట్రాక్టర్ సిమెంట్లో బూడిద కలుపుతున్నాడు, నాసిరకం స్టీల్ని వాడుతున్నాడు. అలా కడితే ఈ ప్రాజెక్ట్ ఎంతో కాలం ఉండదు.
ఉండకపోతే నీకేంటి నష్టం? కావాలంటే వాటా తీసుకో.
సార్, నేను మీలాగా లంచగొండిని కాదు.
అవును, నేను లంచగొండినే. ఆ కాంట్రాక్టరు నాకు 50 కోట్లిచ్చాడు. అందుకే 500 కోట్ల ప్రాజెక్టుని కావాలనే కట్టబెట్టాను. అయితే ఏంటి?
సార్,
నోరు మూసుకుని మా కాంట్రాక్టర్ పంపించిన ఫైల్ మీద సంతకం పెట్టు.
పెట్టను. నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ దారుణాన్ని జరగనివ్వను.
నరుకుతా. ఈ బాపినీడు మాటను కాదంటే 6 అడుగుల గోతిలో పూడ్చి పెడతా. భయపడుతున్నట్టు నటిస్తూనే తెలివిగా రికార్డ్ చేసి ఉంటాడు. నాకు శత్రువు అని తెలిసి ఆ ఫణీంద్రగాడితో చేతులు కలిపుంటాడు. వాణ్ణి, ఆ ఇంజనీర్ గాణ్ణి నరుకుతా.
సార్, నలుగురిలో ఉన్నప్పుడు నాలుకని, అవసరం ఉన్నప్పుడు ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవాలి సార్.
అంటే?
ఇప్పుడు ఆ ఇంజనీర్కి ఏం జరిగినా అందరూ మీరే చేశారంటారు. ఈ టైంలో తొందరపడొద్దు.